ఎడ్యుకేషన్ విషయంకి వచ్చేసరికి DO గారు, దర్శి కాన్స్టిట్యున్సీలో 2 మోడల్ స్కూల్స్ ఉన్నాయి. ఆ 2 మోడల్ స్కూల్స్లో ఈ ఒక్కొక్క స్కూల్స్లో స్ట్రెంత్ ఎలా ఉంది, అడ్మిషన్స్ ఎలా తీసుకుంటున్నారు, 7th 8th 9th ఉన్న వేకెన్సీని ఎలా ఫిలప్ చేస్తున్నారు, అక్కడ ఉన్న స్ట్రెంత్ మొత్తం ఆ ఉన్న స్ట్రెంత్కి 100 ఓన్లీ 100 మంది మాత్రమే హాస్టల్ ఫెసిలిటీ ఉంది. ఈ హాస్టల్ పంపిణీ చేసుకోవడం కోసం ఎలా చేయాలి, అది కాకుండా హాస్టల్ ఫెసిలిటీ ఎవరికి ప్రొవైడ్ చేస్తున్నారు, దానికి గైడ్ లైన్స్ ఏంది. అదేవిధంగా ముండ్లమూరులో కూడా మోడల్ స్కూల్ ఉంది కానీ హాస్టల్ లేదు. ఆ హాస్టల్ విషయంలో మీ దగ్గర ఏమైనా ఉన్నాయా, అదొక పాయింట్. అదేవిధంగా మొత్తం జిల్లా వైజ్ మొత్తంలో మా దర్శి కాన్స్టిట్యున్సీతో పాటు జిల్లా వైజ్ కూడా గత ప్రభుత్వంలో వాటర్ ప్లాంట్లు అన్నీ పెట్టారు. ఈ వాటర్ ప్లాంట్లు ఎన్ని పనిచేస్తున్నాయి, ఆ ఏవే పనిచేయని లిస్ట్ ఎలా ఉంది, పనిచేయకపోతే ఎన్ని రోజుల నుంచి ఇప్పుడు రిపేర్ చేస్తారు కూడా మా దృష్టికి తీసుకురావాల్సింది. ఎందుకంటే దర్శి గర్ల్స్ హై స్కూల్లో కానీ ముండ్లమూరు మోడల్ స్కూల్స్లో కానీ ఈ విధంగా వాటర్ ప్లాంట్ సమస్యలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి దయచేసి మీరు మీ దగ్గర ఉన్న విషయం చెప్పవలసింది కోరుతున్నాం. ఈ ముండ్లమూరు మోడల్ స్కూల్స్కి హాస్టల్ ఫెసిలిటీ కావాలి. అదేవిధంగా ఇప్పుడు ఉన్న స్ట్రెంత్కి ఓన్లీ 100 మెంబర్స్ వరకే స్ట్రెంత్ ఉంది. చాలా మంది బయట నుంచి వచ్చిన వాళ్ళందరూ స్కూల్స్లో ఉన్న వాళ్ళు రోజు బయటికి పోయి బస్సులో పోయి మళ్ళీ రావడం కోసం కష్టం అవుతుంది. కాబట్టి ఆ దర్శిలో ఉన్న హాస్టల్ ఫెసిలిటీ 100 ఉన్న హాస్టల్ ఫెసిలిటీ దయచేసి పెంచడం కోసం కృషి చేయాలి. అదేవిధంగానే ముండ్లమూరులో హాస్టల్ ఫెసిలిటీ కోసం బిల్డింగ్ కూడా ప్రొవైడ్ చేయాలి. కాబట్టి మీరు కూడా గవర్నమెంట్కి నివేదిక పంపేసి తొందరగా శాంక్షన్ చేయించడం కోసం మీరు సమాధానం పంపించవలసిందిగా కోరుతున్నాను.